హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్లో మజీద్ బండ వద్ద సీనియర్ జర్నలిస్ట్.